ఒక్కొక్క మనిషి ఎక్కడికో వెళ్ళిపోతాడు, దొరకడు. పదేళ్ళు అయింది, పన్నెండేళ్ళు అయింది, కర్మకాండ చెయ్యాలా వద్దా? ఒకవేళ పోయి ఉంటే చాలా ఇబ్బంది పడతాడు పైన చేయకపోతే. పోకుండా ఉండుంటే అయ్యో ఉన్నవాడికి చేశాం అనిపిస్తుంది మనకి, అంతే కదా. వాడు ఎప్పుడో నాలుగేళ్ల తర్వాత తిరిగి వస్తే నాకు అప్పుడే తద్దినం పెట్టేశారా అంటాడు. కానీ నిజమే, నువ్వు పదేళ్ళు రాలేదు, ఏం చేయమంటావు? ఎవరైనా ప్రమాదంలో చనిపోయారని మనకి తెలిస్తే, లేదు విదేశాల్లో చనిపోయారు, శవం ఇక్కడికి వచ్చే అవకాశం లేదు అని తెలిస్తే, లేదు పోయిన తర్వాత పన్నెండేళ్ల వరకు రాకపోతే దిష్టి బొమ్మ తయారు చేసి దానికి కింద పైన కూడా దర్భగడ్డి వేసి దహనం చేసి సమస్త ప్రక్రియలు చేయమని చెప్పారు. అది శాస్త్రం. తర్వాత వాడు వస్తే వాడి కర్మ, మనకు అనవసరం. కానీ మనం చేసే చేయాలి. పోయిన వాడు రావడానికి పన్నెండేళ్ళు, కానీ మనకి ప్రమాద వార్త తెలిసిందనుకోండి, విదేశాల్లో ఖచ్చితంగా పోయారు.